ఆంధ్రప్రదేశ్లో జిల్లాల విభజనకు సంబంధించి అయితే దాదాపుగా నిర్ణయం తీసేసుకున్నారు అనేది, దీని మీదే కొన్ని విమర్శలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందా కూటమి ప్రభుత్వం అనేది. వాస్తవానికి ప్రస్తుతం 26 జిల్లాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అయితే ఇప్పుడు 32 జిల్లాలుగా విభజించడంతో పాటు వాటికి కొత్త పేర్లు, అలాగే రెవెన్యూ డివిజన్ల సరిహద్దుల మార్పు వంటివి చేసి తీరాలి అనేది అయితే Chandrababu నాయుడు గారు ఇప్పటికే ఆదేశించారు అధికారులను అనేది. ఈ వ్యవహారం తొందరగా జరుగుతుందా అనేదే ఇప్పుడు సొంత పార్టీ నేతలు, మంత్రుల నుంచి ఎదురవుతున్న ప్రశ్న. ఎందుకంటే ఇదే విషయాన్ని పలువురు ఎమ్మెల్యేలు కూడా ప్రశ్నిస్తున్నారు. గతంలో వైసీపీ కూడా ఇలానే తొందరపడి చేసిన పనికి ప్రజల నుంచి భారీ వ్యతిరేకత వచ్చింది అనేది. ముఖ్యంగా జిల్లాల సరిహద్దులు నిర్ణయించడం, మార్చడం అంటే 2-3 జిల్లాలకు చెందిన అధికారులు అలాగే కలెక్టర్లు కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం. దీనికి వారు కనీసంలో కనీసం 5-6 రోజుల పాటు కసరత్తు చేయాల్సి ఉంటుంది. అనంతరం స్థానికుల నుంచి అభిప్రాయ సేకరణ కూడా చేపట్టాలి. వారి అభిప్రాయాలు, అలాగే స్థానిక సంస్కృతి సంప్రదాయాలు, ప్రముఖుల పేర్లు, అదేవిధంగా స్థానిక సెంటిమెంట్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జిల్లాల విభజన అయితే చేయాలి. దీనికి ఎంత లేదన్నా 5 నుంచి 6 నెలల టైం అయితే ఈజీగా పడుతుంది. మరీ ముఖ్యంగా ప్రస్తుతం వివాదంగా ఉన్న అన్నమయ్య జిల్లా, పల్నాడు జిల్లా, అలాగే శ్రీ సత్యసాయి జిల్లా, కోనసీమ, మన్యం జిల్లాల పరిస్థితులు అయితే కాస్తంత భిన్నంగా ఉంటాయి. అక్కడ మార్పులు చేర్పులు చేయాలి అంటే టైం ఖచ్చితంగా ఎక్కువ తీసుకుంటుంది. అదే సమయంలో రెవెన్యూ డివిజన్లు మార్చాలి అన్న గ్రామ సభలు నిర్వహించి సరైన నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపించాలి. అప్పటికి కానీ విభజన ప్రక్రియ చేపట్టే అవకాశం అయితే ఉంటుంది అనేది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం Chandrababu నాయుడు గారు కేటాయించిన నెల రోజుల సమయం అయితే సరిపోదు, ఏదో హడావుడిగా నిర్ణయం తీసేసుకోవాలి, పార్టీకి కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. గతంలో వైసీపీ కూడా హడావుడిగా నిర్ణయం తీసుకుంది అనేది ఇప్పుడు ఆ పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారట. కనీసం ఈ క్రమంలో 4 మాసాల సమయం అయినా ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం వచ్చే మార్చి 31వ తేదీ వరకు సమయం ఇచ్చింది అని, ఆ సమయం సరిపోతుంది అని చెప్తున్నారు. మరి Chandrababu గారు మాత్రం వీళ్ళ వినతుల్ని, విజ్ఞప్తుల్ని పరిశీలిస్తారా లేదా అనేది ఏది ఏమైనా సీరియస్గా ఉన్నారు జిల్లాల విషయంలో. 32 జిల్లాలు కాబోతున్నాయి. ఇదే నేపథ్యంలో త్వరగా దీన్ని కంప్లీట్ చేయాలి అనేది అయితే మంచి పట్టుదలతో ఉన్నారు బాబు గారు.